దశావతార దర్శనమివర
వెంకటగిరి రమణ
వెంకటగిరి రమణ
ఓ శరణ శుభకరణ
మీ ఇద్దరిని చూడాలని
చూడాలని ఏడుకొండలు ఎంకన్నా నా చేతోటి కొండకు వచ్చింది మా నీ
అలలల కొండంతా చాతోటి
అయ్యా
చెంతకు ఏరిది మా. ఈ వరుసమైన ఏమో చేసినట
నీకేమైతే నువ్వు నాకు బాంబర్ది కావా?
అన్నాను రా.
ఎక్కడ బెల్లంపల్లికైనా బాంబర్ది
రాత్రి రాత్రి అయిండు.
ఉన్నాడు దేవుడు, ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
ఎట్లా?
ముద్దలింగాలు ముద్దలింగాలు రెండు ఉన్నాయి, ముద్ద ముద్ద లింగాలు.
ఆ లింగాలే
ఆ లింగాలు సంతానం ఇస్తాయా? నవ్వుతాది నవ్వుతాదే
ఆ లింగాలు ఇంకా రిబ్బన్ కటింగ్ కాలే, లింగాలు ఓపెన్ చెయ్యలే. ఆ లింగాలు ఓపెనింగ్ కావాలంటే ఇంకొక పదేళ్ళ వరకు ఓపెనింగ్ అయితే అప్పుడు నువ్వు అద్దన్న పొట్టు పొట్టు ఇస్తాయి సంతానం.
సంతానం.
అయ్యో కొండ మీద కొండ మీది
ఏడుకొండల వాడవయ్యా
నీ కొండ కచ్చావయ్యో ఏ కొండనున్నావయ్యా.
అయ్యా అయ్యా
దశావతార
దర్శన వెంకటగిరి రమణ
వెంకటగిరి రమణ
రమణ ఓ శరణ శుభకరణ
కొముర వెల్లిలో వెలిసిన
వెలిసిన దేవా కోరెల్లి మల్లన్న. ఉన్నాడు దేవుడు ఉన్నాడు.
బండ సొరికెలా
సరికల సరికల ఉన్నాడు బాల కౌరెల్లి.
ఈ సొరికెలేనా?
ఆ సరికల్లో ఉన్నాడు.
ఉగాదికి తలుపులు వేసిండు కదా,
పచ్చడి ఆగించి తలుపులు వేసిన ఉన్నాడు.
అయినా కోరే దేవుడు నీకు తలుపులు వేసిన సందరికెళ్ళి కనబడతాడ.
సరికలకెళ్ళి కలవర్తాడు సరికల.
కోరే దేవుడికి కోరే మిసాలు ఉన్నాయా?
మీసాలు లేని దేవుడు ఉంటాడా?
తెల్లగున్నాయా నల్లగున్నాయా?
దేవుడు ఇంటి మీసాలు నల్లగలే ఉంటాయి.
అంటే మనమే ముసలోళ్ళం అవుతాం కానీ దేవుడు ముసలోడు కాదా?
కాదు కాదు.
కోర వెల్లిలో వెలిసిన
తెలిసిన దేవా కోరెల్లి మల్లన్న
ఒరిగా ఒరిగా గంగనీటిలో పూసిన
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా
ఓ గన్నేరు పువ్వా. అయ్యో సట్టేడు వారాలయ్యో
రాలయ్యా నీ పేరు పూలేలయ్యా.
నీ గజ్జేలా లాగులయ్యో నీ గ్యారెడు విద్యలయ్యా.
విద్యలయ్యా.
గజ్జెలాగులన్న
నా తండ్రి శంకరుడు తల్లి పార్వతి పదివేల శరణు.
శరణు శరణు.
సరే సరే దేవుడా నీ బాధ్యత.
శరణు కోరేలు దేవుడు నా చేసిన
నా తాత దచ్చగూడ నా అమ్మ ముద్దులగానే పదివేల శరణు.
శరణాన రాజుగా.
నా తల్లి నీలవ తండ్రి ఐదు పదివేల శరణు.
పదివేలు పదివేలు.
నాది గుండు మీద గుండు సుధువారి గుండు సుక్కల పర్వతము. నా నెత్తి మీద గుండు దునుగొప్పురాలు. నాది గంగరాని ఎట్టు గెరడు విద్యలు ముప్పది ఇరవల మూడు పుట్ల గజ్జలాగు. నాది మిడిగిట్టు కోర మీసం సింహుని కుమారుడు శివవతారుడు అర్ధగదం సాధి అసన్న.
ఓ ఓ
పెయి పెయి బగ్గ బగ్గ పడుతుందిరా.
ఎందుకయ్యా దేవుడా ఏదున్నా
ఎందుకు ఓ దేవుడా ఏదున్నా బయట పెట్టుకోవాలి ఏమన్నా దేవతలు గిట్ట.
నా గడ్డి కొడు తిన్నా ఎడ్డిన లోకం ముందర ముచ్చట ఎరికెక్కిరిస్తారు లాగే.
ఓ ఓ ఎగ్రి ఎగురి ఎగ్రి ఎగురి. ఓ యా దేవుడా నీ మధ్య నా ఉపారిస్తలేదు.
ఏందిరా నావు ఆవు పాలిస్తలేదు అంటారా? వారి నువ్వు కొల్లిపా వరగారు దొంగ మొక్కలు మొక్కినవురా.
ఎందుకు?
దూరపట్నం
నువ్వు సమ్మవ సరవ చూడపట్నం ఎత్తనన్నావురా. తల్లెత్తు పిల్లెత్తు బంగారం ఇత్తనాలు మొక్కినవురా.
అబ్బా ఏది ఏ లాగేస్తా ఆగేస్తా ఇయ్యలే ఇయ్యలే
నువ్వు ఇప్పుడు తప్పించుకుంటావురా. తల్లెత్తు పిల్లెత్తలు ఇత్తనం ఒప్పుకున్నావా లేదా?
ఇస్తా అన్న అన్న
ఆ తల్లెత్తు పిల్లెత్తు అంటే రేపు ఆవెత్తు లేగెత్తు బంగారం సోకి పెట్టురా.
గంగరేను ఎట్టు నీది శాంతిగా శాంతిగా పట్టుపూల దండాలయ్యో బంగారు తొట్టెలయ్యో యముల వాడలో
వెలిసిన దేవా ఎవరాలు రాజన్న.
గంగనీటిలో
పూసిన పువ్వా గలమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో గుండముల తానాలయ్యో
అనాలయ్యా నీ గుళ్ళ పూయలయ్యా
తమ్మానా కోడలయ్యో
లింగాల రూపాయయ్యా
ఆనాడు గోవం వాడా ఈనాడు
ఈనాడు ఎవడాల వారా
కొండగట్టులో
వెలిసిన దేవా కొరటు అంజనా.
గంగనీటిలో
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో నీ చుట్టూ కోతులయ్యో నీ ముందు భక్తులయ్యో
తులయ్యా
తేని చందనం అయ్యో
పేరుగల్లా దేవుడవయ్యా,
పేరు నిండా చందనం అయ్యో
పేరుగల్లా దేవుడవయ్యా.
మేడారంలో వెలిసిన దేవా సమ్మమ్మ
అడవా నా దారు దారు బండో అబ్బా, నా సంపన్న వాగు అబ్బా, నా తమ్ముడు సంపన్న పదివేలు శరణు.
ఈయనకు సమ్మక్క నా చేతిలో కొడుకు నా తాడవాయి మండలం నీకు అది రాబోదు దేవుడా, నీకు పలుకులు ఆదికి రాకపోతే నేను ఆ చేస్తా.
నా తాడవాయి మండలం, నాది వరంగల్ జిల్లా.
దేవునికి దేవునికి నవ్వత
ఏ దేవుడు నవ్వడా? సంబరమైనాక దేవతలు నవ్వరా?
ఏమో ఏం దేవుడు
ఏ మరణ దేవుని పట్టం వేసినాక నాకు సంభ్రమం సంభ్రమం అని గజ్జి అంతా ఎగురాడా? ఆ బండలు ఆయన పట్టుకుని.
మేడారంలో వెలిసిన దేవా సమ్మమ్మ
సారవ్వా
రంగనీరులో
పూసల పువ్వా కలవైన పువ్వా ఓ కన్నేరు పువ్వా,
అయ్యో నీ ఎత్తు వెళ్ళారవ్వో కోడి పిల్లలే
నీ ఎదురు కోడి పిల్లలా.
ఎక్కడ పోతే భగవంత నీ గుళ్ళ పూజలు చేస్తాను అయితేనే వస్తాను. మంచి పట్టున మొక్కులు మొక్కులు
ఏం మొక్తారని పిడాతాంటే మెడనరాలు దిగుతాడే.
తలకే వరగొడతారా?
పట్టున మొక్కుడు మొక్కుతారవా పట్టి లేని మొక్కుడు మొక్కుడు గుండు మొక్కుతారు మొక్కలు అయితే
మరి పట్టున్నది ఒకటి ఉంటుంది, పట్టులేని మొక్కుడు ఒకటి ఉంటుందా?
నేను ఏమలార పోయి లైన్లో నిలబడితే నిద్ర లేనోడు ఏకుడు వాళ్ళ బత్తెత్తుకురాలేదా?
ఎక్కడ వాళ్ళ బత్తి ఎత్తుకొచ్చి నీకు ఇద్దరు బల్ల కూర్చుని బద్ది పోషమ్మలు ఒక్కదాని మెక్తి కదా.
నేనే పొద్దు నాకు ఒక్క పొద్దున్నాను కొనుక్కొచ్చిన అనుకున్నా కానీ ఎత్తుకొచ్చిన కలవట్లేదా నాకు?
కోట దొరకబట్టి కొబ్బరి పీసులేసి తొక్కుతాడు. మరి నా అమ్మవాడు అనద్దా? ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కి హుజురాలు దిగింది.
ఇక ఈయన నా మొగడంటే పిల్ల మొగలు దొంగలు ఉన్నట్టున్నారని నిన్ను కొట్టి నన్ను నన్ను కొడుతూ ఉన్న చీరు ఊసిపోదే మంచిలే
అంతే నా పేయి మెలిగిన మంచిగా నీ చీరు శుభవాతి ఇద్దరు వాతు మంజులా.
అంతే. ఎక్కడ పోతే భగవంత నీ గుళ్ళల పూజలు బట్టి నీ సంతానం ఇచ్చినావు, లేకుంటే ఈ గుళ్ళల మా ప్రాణమే పోవాలి.
పోవాలి.
అయ్యా నిన్ను మత్తోని దేవి భగవంతుని ఆరే.
ఇద్దరు భార్య భర్తల రాజుడు నాగేంద్ర మహారాజు ఆ తల్లి నాగమణిదేవి పళ్ళు కట్టుకొని ఈ భూమి మీద ఎన్ని గుళ్ళు ఉన్నాయి అన్ని గుళ్ళ పూజలు చేస్తే ఎందుకు దేవుడు సంతానం ఇయ్యలే. ఇద్దరు భార్య భర్తలు అనుకున్నారు, భగవంత పాపాలు చేస్తేనే పిల్లలు అయితేనా పరమాత్ముడు చూపు అనేది మన మీద ఉండాలి, మనకు సంతానం కావాలి. ఎందుకొరకంటే అప్పటికి ఇప్పటికల్లా రౌతులు ఎకరం లేకున్నా ఇవాళ ఇల్లు లేకున్నా అడక తినే పుచ్చగాడైనా నాకు పిల్లలు కావాలంటాడు, కానీ నేను అడక తినబడితే నాకు పిల్లలు ఎందుకని ఇవ్వాలని అంటారా?
భార్య భర్తలు ఎన్నుగులలో పూజలు పెట్టిన సంతానం ఇవ్వకపోతే అడవిలోకి వెళ్ళి వస్తాంటే పాడబాట గుడి పాడి తెచ్చా తల్లి నాగమణి దేవి గుడికాడికి వచ్చా తల్లి మాత్రం గుడిలో పూజలు చేస్తాను. శ్రీ కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి భగవంతుని మీద భారం వేసింది. భగవంతా దొరుకుతున్న వైకుల్లో సంతానం దొరకాల లేకపోతే ఇదే గుడిలో నా ప్రాణం తీసుకుంటామని ఇద్దరు భార్య భర్తలు శ్రమ కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి భగవంతుని పూజలు చేస్తా అంటే భార్య భర్తల కానీ ఎక్కడ ఎవరికి సుదుముట్టవటనా వలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నట్టనడవా కైలాసానికి అధిపతి దాత భగవంతుడు లోకాల శంకరుకి భార్య భర్తల కన్నీరు ఎప్పుడు చుట్టుముట్టిందో అమ్మమ్మ గానాడు చూడు భగవంతుడు దిగులు పడి దిగ్గులు లేచిండు. అవి అత్తగాని కన్నీరా పుచ్చగాని కన్నీరా ఉన్నవని ఇల్లు కాలిపోయినా లేని వారి భార్య గిట్టదచ్చనా ఎవరి కన్నీరు అని భగవంతుడు అరిచేతులు అందరం వేస్తే టీవీల బొమ్మ ఎట్లా కనబడతావు? ఇద్దరు భార్య భర్తలు చూడు భగవంతుడు అరిచేతుల గట్ల కనబడతాను. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి భక్తులకే భగవంతుడు దాసుడై తిరుగుతున్నాడు. అడ్డమైన వాని కళ్ళల్లా చెడ్డ దయం కనబడదట. భార్య భర్తల కన్నీరు భగవంతుడు సుతిపుట్టినప్పుడు భగవంతుడు అనుకున్నాడు వాళ్ళకి ఏ కట్టం వచ్చిందో వాళ్ళకి ఏ బాధ కలిగిందో అని భార్య భర్తల గుళ్ళలో పూజలు చేసి తిరిగి వాళ్ళ ఇంటికి వాళ్ళు పోతారని నేను అనుకుంటా. గుళ్ళ పూజ చేస్తే దేవుడు రాలే మాకు సంతానం ఇవ్వలేదని ఇద్దరు భార్య భర్తలు గుడిలోనే ప్రాణం తీసుకునే గుళ్ళు చూడు నీసు గుళ్ళు అయిపోతాయి, కౌసు గుళ్ళు అయిపోతాయి. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి భక్తుల కట్టం వచ్చినప్పుడు భగవంతుడు ఆదుకోవాలి, ప్రజల కట్టం వచ్చినప్పుడు ప్రధానమంత్రి ఆదుకోవాలి. అందాక పోయేస్తానన్నాడే రావా. ఇదే ప్రకారంగా గుడికాడికి నేను పోయేది ఉంటే అంతదాన్ని భగవంతుడు వచ్చాడని ప్రాణాలు పట్టుకొని కదిలి కైలాసం వస్తాను భగవంతుడు చేసి నెత్తిన మోపుకుంటే బరబర బరబర అంటామని అరవేళ్ళ పెద్ద మంచి అవతారం ఎత్తుండు. ఒక్కనబడి గంట పిక్కల పిడి గంట నడుమున కట్టిన నాగసిరి గంట గంటలు శంకులు గనగన గనగన మోగంగా రూపుల పడమారి రుద్రదేవుడైన జనమాలు పడమారి చంద్రదేవుడై మోకాలు ముంగడు చేసిండు మోసేతులు వెనుక చేసి అడవిలో ఉన్నాయి పాడబడ్డ గుల్లకాడికి వస్తాండే రామా. దేవ దేవ సంగమయ్యో సంగమయ్యా అలడలా హరినామ స్మరణ వాడు, హరినామ స్మరణ వాడు, అడవిల మారై ముందు హరినామ స్మరణ వాడు. తెలుసలో హరినామ స్మరణ వాడు, హరినామ స్వరాన్ని అయ్యని వాడు అడవిల మానై ఉండు హరినామ స్వరాన్ని అయ్యని వాడు. చల్చలే దానా ధర్మము అయ్యని వేలు, దానా ధర్మము అయ్యని వేలు, ఇవి ఐదు ఎర్ర తేలు దానా ధర్మము అయ్యని వేలు. చల్చలే కాశీ కైలాసం తిరిగని కాళ్ళు, కాశీ కైలాసం తిరిగని కాళ్ళు, ఇవి రెండు మనసు కోళ్ళు కాశీ కైలాసం తిరిగని కాళ్ళు. తీర్థ ప్రాణాల చూడని కళ్ళు, తీర్థ ప్రాణాల చూడని కళ్ళు, ఇవి రెండు దేవుల గుళ్ళు తీర్థ ప్రాణాల చూడని కళ్ళు. అలలలా చదువు శాస్త్రము వినని చెవులు, చదువు శాస్త్రము వినని చెవులు, ఇవి రెండు రక్తము చెవులు చదువు శాస్త్రము వినని. అలలా నిలవది నిలవది కాలము నీకు సాంబులో పరాలము పర్వరోధము తినే పనికి పరమల్లూరు సెక్కడి ఏలు ఓటు కూతలు కూసిన దానికి మొగని వీధులు ఎక్కడిది, అందులో బంధులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది, ఇరుగు పొరుగు జోలేలిన దానికి ఇంటి మీద జోలెక్కడిది, ఏలు ఓటు కూతలు కూసిన దానికి మొగని మీద జోలెక్కడిది. అలలా ఉలగతి ఏదో మన వైకుంఠానికి కోవేలు గరుడాగ మన గజ పంకజనామా ఆలోకం సంగమయ్యా పూలోకం కార్యము ఓరి దగ్గుదము కావచ్చరా ముక్కుదగ కావచ్చా దేవుడు ముట్టుకోగానే ఉందురు. భగవంతుడు కానాడు చూడు పండిన పండి రాని కింద పడితే పుట్టు పుట్టు వంట నర్ర అడవి లోపల ఉన్నాయి పాడుపడ్డ గుళ్ళురా. ఓరి గుల్లా కాడా దేవుడే దేవుడల్లా పుట్టనా. గనగనం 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 గనగన గంట కడుపులో మంట మూడు సోళ్ళు తింటాం, మూడు గుడ్లు తింటాం, మూలకుంటాం, అప్పుడు వస్తే చెప్తాడు కొడతాం, ఇచ్చాడు ఇచ్చ తెస్తాం. గనగనం గనగనం భవతి భిక్షాం చేయి గనగనం లేదు గనగనం గనగనం గనగనం
నీ అవ్వ ఏం మనిషివా నువ్వు, ఎట్లా మనిషివి?
కానీ ఎందుకయ్యా?
అరే అలా అలా అంటే పానం జరజాల అని.
ఆ పోరాడి గుమ్మడాకులు మీదకైనా గుమ్మడికాయలు కిందకైనా దెబ్బకి.
ఏ పొడ కాయలు బరువు ఉంటాయి, కిందికే ఉంటాయి.
ఆ
ఆకులు అలకగా ఉంటాయి అంటే ఆకులు ఆకులు మీదకి ఉంటాయి అవి.
ఆ ఆ
కానీ అయ్యా గుడి ముంగడికి పోయి గంటలు ఇట్లా కొట్టినావానండి.
ఆ
నేను ఎప్పుడు కొట్టినా గంట పట్టు పట్టు అన్నప్పుడే పబ్బది వస్తే వెనక ఎన్నంటుకున్నా ముందర కన్ను అంటుకున్నది.
కానీ అయ్యా
నా గంటలు కొట్టలే, నా గుంటలు కొట్టలే.
కానీ అయ్యా గుడి ముంగడికి వచ్చిండు, గనగన గనగన గంట కొడతాడు, గుబ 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 శంకులు పెడతాడు. ఇల్లు కొనచ్చిన కళ్ళ కొనచ్చిన నాయన పట్టిన తపసులు భిన్నం చేసిండు. ఈ గుడి కాడికి ఎందుకు వచ్చినాడు, గుడి ముందరికి వెళ్ళిపోతావా అని వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు గుడి ముంగడికి రావటనా. పొదలా పొదలా గంటల
దండ పేరే
దండ పేరే పూల దండ ఓల గుమ్మడి, దాని పేరే గోలుకొండ ఓల గుమ్మడి. గోలుకొండ గొల్ల రాజా ఓల గుమ్మడి, చల్లాలమ్మే పల్లెలేవి ఓల గుమ్మడి. ఇద్దరు భార్య భర్తలు చూసేవా దెబ్బ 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 గుళ్ళ ముందరికి ఎప్పుడు వచ్చిల్లు.
అవ రాజు మాత్రం నాగేంద్ర మహారాజు తల్లి అవ నాగమణి దేవి ఇద్దరాగ భార్య భర్తలు అవ గుడి ముందు కట్టేవారు కరవేళ్ళ పెద్ద మనిషి ఆడికి ఎడికి తిరుగుతాడు. గుబా గుబా శంకు పూర్ణించబట్టనా. అల్లల్లల్లల్లల్ల. ఏ అరే ముసలడా, ఏ
బో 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 బో.
అబ్బబ్బో బొబ్బ కొడతా, నన్ను చూసి బొబ్బ కొడతావురా?
ఆ నేనంటే ఏందిరా?
నేను ఎట్లా కలబడ్డరా నీకు?
ఆ నేనంటే ఏందిరా?
నేనంటే ఏందిరా?
రాజ్యానికి రాజు, దేశకర్తను, నువ్వు పెద్ద పిచ్చకుంటావు.
రాజానికి రాజు, దేశకర్త, నేను ఒక పిచ్చగుడ్లో. అరే ఎందుకు వచ్చారు గుడి ముందరికి?
ఓయ్యా మొన్న దమ్మకపేట కాడ మీ అయ్య చచ్చిపోతే ఈ కథ చెప్పంగా ఈ తోవ పాయింట్ అందరూ వచ్చిన వాళ్ళు ఎవరు?
అదే చెప్పంగా
ఆ వాడ మా వాడ మొత్తం మాదే.
అదే నా పిచ్చకుండోళ్ళదే.
ఏ కాదు, గండల వాడ మాది మొత్తం.
గండోళ్ళదా?
గండలు గుండలు
ఓ బో
ఏ ఏంది ఇక్కడికి వచ్చి బొమ్మ
ఏ ఎందుకు
నిన్ను నిన్ను చూసి బొబ్బ కొట్టుడు కాదు బిడ్డ, నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషి నాయన.
కొడతారు దగ్గర?
కింది మీది మొత్తం ఊసిపోయినాయి.
ఏ బాపతి
కింది అంటేనేమో కింది పనులు, మీది అంటేనేమో మీది పనులు. లోపలికి వెళ్ళి మంచిగానే వస్తాను కానీ ఈ వాళ్ళకి వచ్చినాక ఇసుకపోతాను. నేను ఓటైతే ఓటైతే వర్రేలా కాలవుతుంది, మాటలు పెట్టి అంత దులుపుతాను.
అరే పోరడా,
నేను హుజురాబాద్ అంటే హుజురాబాద్ అవుతాను.
ఆ ఉసుల వాడాను,
నేను కోరేళ్ళు అంటే గౌరేళ్ళు అవుతాను.
గౌరి వెళ్ళాను.
నేను గడ్డపాక
ఏ గద్దపాకని పనిచేయదు. గద్దపాక, ఆకవ, పుచ్చకాయ, ఉల్లిగడ్డ, గిద్దె ముత్తర, కనుకల గిద్దె,
గిద్దముత్తారం, కనుకుల గిద్దే, కేకు
గుజ్జురా
గుజ్జుల పల్లె, కేకు, ఆ
కేకు గిద్ద
బుద్ధవారం
బుద్ధారం, ఆ ఎర్రగుడ్డ, పచ్చగుడ్డ, దాన్ని మీ దస్తిగుడ్డ, అది కూడా పని.
బిడ్డ నరాల పండ్ల రక్తం బంద్,
ఆగవా.
ఆకవ
నరాల పండి రక్తం బంద్ అయింది, నీరు నడతాం బిడ్డ. నాకు కూడు మోపు అవుతుంది. నా లెక్క నువ్వేనా
మరి
ఎందుకు వచ్చినావురా?
అడుగుతావు?
మరి ఇప్పియా పేరు
ఇప్పుడు తిరిగా సమాధి ఇక్కడ దొరకదు బిడ్డ, అక్కడ ఊపర్ మీద జావా.
ఎక్కడ దొరుకుతుంది? మరోసారి వైరా పేరు.
నువ్వు నువ్వు వేనాక నిమ్మలం ఇరవై ఏళ్ళ వరకు వస్తా.
నిన్నే నిన్నే పిలుతాను, మా ఆవాల బ్యాగ్ నిన్నే పిలుతాను పో.
అరే నీ ఒక్కరు ఎట్లా వారం నీ నాతో మీ అయ్యేందుకు మాట్లాడుకుంటూ పోయేస్తాం ఇద్దరు.
అంత రికార్డ్ అవుతుంది, అంత
అది కానీ అయ్యా
చూసాను. అమ్మా నీతో నాకు అక్కర్లేదు, నువ్వు గుడి అనుకోని పెళ్ళానికి గుల్లితా.
ఏయ్ ఆగో ఆగో ఆగో, మనిషి మనిషి
ఓయ్యా, మట్టి చుట్టూ బయట తిరిగినా తిరుగుతారే, ఎన్నడు కొడతావు?
ఓయ్యా మొగలు ఇచ్చే తీస్తావు. ఏ వీడు కొడతాడు కావచ్చు పిల్లని, వీడు కొడతాడు పిల్లని కావచ్చు అని వాళ్ళందరూ చూస్తారు.
ఆ ఆ నువ్వు ఎట్ట కొడతావో వాళ్ళు కూడా గట్ట నేర్చుకుంటానని చూస్తారు.
ఏ ఎన్నరన్ను కొట్టేది.
నీ ఎట్లా కొడతా అంటే మీ మాటలు పట్టుకొని తిని ఇప్పుడు కొడతా.
ఆ
ఇది పోయి అవగారి జెండా ఎత్తుంది.
ఆ
మరి నాకు మళ్ళీ ఎవరు తోలుతా? మీ పిల్లలు తోలుతావురా?
ఓయ్యా మా మరదలు ఉన్నది అక్కడ వరంగల్ కాడ, దాన్ని తీసుకొస్తా, నీకు ఐదు వందల రూపాయలు నేనే ఇస్తా, ఆటో
ఎక్కడా? ఆ ఆ
అటకురాయ్
ఎత్తుకొని పోయి దాన్ని తీసుకొని రా. దానికి రెండు కాళ్ళు పడిపోయినాయి,
అవ్వ నేనే దానికి ఎత్తిపోయాలి ఇక.
మరి దానికి ఎత్తిపోస్తే లేడు, నేనే పోయి ఎత్తిపోతుంది అవుతుంది.
మరదలంటే
నువ్వు తీసుకొచ్చుకున్నావు అనుకో, నీకు అన్నిటికీ అక్కర కడుతుంది.
నీ అవ్వ.
ఆరు వేల పీసు.